నమస్కారము. మనమంతా కూడా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలా. రాష్ట్రానికి ఎన్డీఏ అలియన్స్ ఎంత అవసరమో, పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ చంద్రబాబు గారు అలియన్స్ మనకు అవసరము. రాష్ట్రము బాగుపడాలంటే మనము జగన్మోహన్ రెడ్డిని పారదోలాల. అందరూ చంద్రబాబు గారు క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఎన్డీఏ క్యాండిడేట్స్, సైకిల్ గుర్తు పైన నిలబడే ఎన్డీఏ క్యాండిడేట్స్ కానీ బీజేపీ క్యాండిడేట్ కానీ మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రజల కోసము రాష్ట్ర ప్రజల కోసము ఈ అలియన్స్ పెట్టుకోవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి దుష్టపాలన పోవాలా. ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉండే లోకల్ ఎమ్మెల్యేలు కావచ్చు, ల్యాండ్ మైను వైను శాండ్ అరాచకం చేసేశారు. పీలే మదనపల్లిలో కూడా భూములు, తంబలపల్లిలో, పీలేరులో వేల ఎకరాల భూములు భూ కబ్జా చేశారు. కాబట్టి ఈ సూరి ఖచ్చితంగా తెలుగుదేశం క్యాండిడేట్లు అందరినీ మనం గెలిపించుకొని చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఉంది మనము. కాబట్టి మనం చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.